ఒరే ధ్యానంలో కూర్చోండి, నాకు టైం లేదు సార్. ఎందుకు? బానిస బతుకు బతకడానికి సార్. ఇంకా బానిసతత్వం మనం పోవడానికి. చిన్నప్పుడు మా ఫ్రెండ్ చెప్పేవాడు, స్టేజ్ మీద మాట్లాడాలంటే అదృష్టం ఉండాలి, అది అందరికి చేత కాదు అని చెప్పేవాడు. అవును కరెక్ట్రా, నేను స్టేజ్ మీదకి పోతే నాకు కాళ్ళు వణుకుతాయి, స్టేజ్ మీద సంగతి ఎందుకు, లేచి పేరు చెప్పాలంటే నాకు భయం అవుతుంది. నేను నమ్మినా. కానీ ఎప్పుడైతే నేను సీక్రెట్ పుస్తకం చదివినా, I started reprogramming. Stage మీద కాదు, మిద్దె మీదకి కూడా మాట్లాడతా అని నేను ఫిక్స్ చేసుకున్నాను నా మైండ్లో. ఇప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను వచ్చి మీకు ఒకటి చెప్తా, ఈరోజు మనం కొత్త నేను టెక్నిక్ అనమాట. నేను చెప్తే విన్నారుగా ఇప్పుడు మీరు. నేనేం చేస్తా అంటే మనం ఒక గేమ్ ఆడదాము, నేను పైన పోయి మీకు మాట చెప్తా, మీరు వినాలి అని చెప్తా. మీరు వచ్చి కూర్చుంటారు, చూసిండ్రా నేను టెక్నిక్, నా యొక్క కోరిక నేను పైన చెప్తే మీరు వినాలన్నది. ఒకటి మనం నిర్ణయించుకుందాం ఫస్ట్. మీ జీవితంలో మీరు దేనికి టైం ఇస్తున్నారు? కాన్షియస్ మైండ్ డెవలప్ చేయడానికైనా, సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ చేయడానికైనా? ఇప్పుడు టీవీ చూస్తున్నారా? Then చెప్పు, what is developing? News పేపర్లో మీకు ఇష్టమైన న్యూస్ చదువుతున్నారా? చెప్పండి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతుందో అది డిసైడ్ చేస్తుంది. దాంట్లో ఫస్ట్ క్రైమ్ న్యూస్కి మనం అట్రా అట్రాక్ట్ అవుతాం, అది చదువుతాం. సో పేపర్ కూడా మీరు చదువుకోలేరు. హోటల్కి పోయి మీ ఫుడ్ మెను, మీ ఫుడ్ ఏం తినాలనేది మీ చేతుల్లో లేదు. అది సినిమాలు, బట్టలు, కలరు, గోల్డు, ప్లాట్ ఎక్కడ కొనాలో, మీ పిల్లగాన్ని ఏ స్కూల్లో వేయాలనేది ఒకటి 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 రెండు మూడు అని అంటారు. ఇమ్మీడియట్గా నారాయణ అని ప్రింట్ వస్తుంది. నేను మనం కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణ, చలో రెండు లక్షలు తీసుకుపోనైనా కట్టి దాంట్లో దాంట్లో పడేసిరా పో, వేసినావా చూసినావా, నేను కూడా ఎంత పెద్దగా పక్కలో పోయి చెప్తుంటాం మనం అందరం. మా కొడుకుని నేను ఏడ నారాయణ క్యాంపస్లో, ఏసీ క్యాంపస్లో, అవునా, రేపు నీ కొడుకు ఎంబడి హాస్పిటల్కి నువ్వే తిరగాల్సి వస్తుంది. Be careful. ఏ హాస్పిటల్కి? సైకాలజీ హాస్పిటల్కి. సార్ మావాడు గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తాడు. అయితే నువ్వు గుండెల మీద చేసుకొని హాయిగా ఇంట్లో పండుకో, వాడన్ని సంపాదించి పెడతాడు నీకు, ఏ కష్టం వచ్చినా బెదరడు. అదేం సార్ అట్లా మాట్లాడుతున్నారు? Yes, this is what going to happen exactly soon or later. Already start అయిపోయింది కథ. ఎంతమంది నా దగ్గరకు వచ్చిండ్రో, సార్ మావాడు నా మాట వింటలేడు. నువ్వు వాని మాట విన్నావా చిన్నప్పుడు? విన్నావా? నేను బోన్ డాడీ హాస్పిటల్కి ఆడికి పోను, నేను నాకు ఈయనే కావాలంటే ఉన్నారా? విన్నారా? లేదురా, నీకోసం మంచి, నీకు మంచి కోసమే.
నీ మంచి కోసం, అది వాని మంచి కోసం కాదు, నీ స్టేటస్ కోసం, నీ రెప్యుటేషన్ కోసం, అందరికి చెప్పుకోవడానికి కోసం. మా తాత ఉన్నాడు ఒక ఆయన, ఆ పిల్ల ఆయనకు కొడుకున్నాడు, మాకు బాబాయ్ అవుతాడు. వానికి సరిగ్గా చదువు మెంటాలిటీ సరిగ్గా లేదు. ఈయన కాంట్రాక్టర్, కాంట్రా ఎక్కడ కర్ణాటకలో. ఆ రోజు మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. వాడిని ఇంజనీరింగ్ లేచేటప్పుడు, నువ్వు అంతకుముందే రాంగ్ చేసిండు చాలా. ఇంజనీరింగ్ చేసేటప్పుడు నన్ను మా మా అవ్వ పిలిచింది, పిలిచి అడిగింది, నాన్న వీడిని ఇంజనీరింగ్ లేద్దామని తాత అంటున్నాడు, నాకేమో ఆమె కరెక్ట్ మాట్లాడింది. వీనికి టెన్త్కే మేము ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి అప్పులైనాము, వీడిని ఇంజనీరింగ్ లేస్తే ఏంది నీ నీ అభిప్రాయం చెప్పాను. వీడు ఇంజనీరింగ్కి సూటబుల్ కాడు తెలుసు నాకు, వాని స్టా వాని స్ట్రాటజీ ఏంది, వాని స్టైల్ ఏంది నాకు తెలుసు. తాత వద్దు అనవసరంగా నెలకు లక్ష రూపాయలు పెట్టి చేస్తున్నావు, ఇప్పటికే అప్పులైనాయి, లక్ష రూపాయలు దానికి కావాలి, ఇంకో లక్ష రూపాయలు నెలకు, సంవత్సరానికి రెండు లక్షలు, ఇప్పటికి మీరు అప్పులు ప్రాబ్లం ఉన్నాయి, భూమి ఉంది నాయన ఐదు ఎకరాలు అమ్ముకొని అన్నాడు. అమ్మ అదే మాట అన్నాడు. ఎందుకు ఇంతమంది పట్టు పెట్టినావు అంటే నేను గుత్తదారిని, కాంట్రాక్టర్, నన్ను సమాజంలో ఏమంటారు అంటే వీరి మీద ప్రేమ లేదు. ఇప్పుడు వాడు ఎట్లా అయింది తెలుసా, ఉన్న ఐదు ఎకరాలు అమ్మేసిండు. నిజం, ఐదు ఎకరాలు అమ్మేసిండు. ఇంటికాడ ఖాళీ కూర్చుంటాడు, పెళ్ళంతో కొట్లాటలే ఫుల్లు. బయట ఊర్లో ఒక బ్యాచ్ వచ్చింది, అక్కడే మొత్తం ఎవ్వరి మాట వినడు, సీతయ్య అని కూడా మాట కూడా వినడు. చూడండి, నేను కళ్ళారా చూసిన నేను అలా ఆ ఇంటి పతనాన్ని. లక్షల లక్షల రూపాయలు నా పరువు పోతుందని ఇంజనీరింగ్ లేచిండు. వాడికి ఇంట్రెస్ట్ ఉందా లేదా సంబంధం లేదు. డబ్బులు బాయే, వీడు బాయే, ఉన్న ఆస్తి బాయే. వాళ్ళ ఆవిడ ఆయన ఆయన కూడా చనిపోయాడు. మీకు గమ్మత్ చెప్పే విషయం ఏంటంటే ఆయనకు ఈ అప్పుల ప్రెషర్ పెరిగి ఆ తట్టుకోని ఏదైతే ఈగోకు పోయిండో, ఏదైతే సమాజంలో నేను అని నిరూపించుకున్నాడో దాని ద్వారా తప్పు చేసిండు. ఎవరైతే నీ కొడుకుని ఇంజనీరింగ్ చేస్తున్నావు గ్రేట్ అని పొగిడిండ్రో వాళ్ళ దగ్గరనే అప్పు తెచ్చిండు, కట్టలేకపోయిండు. వాడే వచ్చి నీ కొడుకుని ఇంజనీరింగ్ చదివించినావు, నేను ఆడబెట్టుకోవాలి, నా కొడుకుని ఇంజనీరింగ్ లేదా, పైసలే ముందు మాట్లాడు అని చెప్పి తెల్ల అంగి వేసుకొని తిరిగితే సరిపోతుందా, బండ బూతులు తిట్టిండ్రు. ఇంటికి జీపులు వేసుకొని వచ్చిండ్రు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్టోరీ మీకు, మన ఇండ్లల్లో చాలామంది ఈ నారాయణలు చైతన్యలు ఈ స్టేటస్ కోసం చేసే వాళ్ళందరూ ఇవన్నీ పనిచేసి మొత్తం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తారు. ఎవరి కోసం అయ్యా అంటే మిమ్మల్ని నారాయణ ప్రింట్ చేసిండు, చైతన్య ప్రింట్ చేసిండ్రు. నన్ను వాడు రాలేదా సార్ నా దగ్గరికి, నీ టీవీ ద్వారా వచ్చిండు, ఫ్రీగా సీరియల్ వస్తుందని కక్కుర్తితోనే కూర్చున్నాం సార్. నారాయణ కూడా వచ్చి నా మైండ్లో ప్రింట్ చేసిపోయిండు. మీరు అనుకుంటున్నారు నేను ఫ్రీ సీరియల్ చూసిందని. ఎవరు చెప్పారు? డీమార్ట్లో కొనేటోడు దాంట్లోనే వస్తాడు, నువ్వు కొనే బట్టలు వాడి దాంట్లోనే వస్తాడు, నీ చైతన్య కాలేజు, నీ నీ టూరు, నువ్వు ఏ ఫ్లైట్ ఎక్కాలో, నువ్వు రెడ్ బస్ ఎక్కాలా, బ్లాక్ బస్ ఎక్కాలన్నా, వైట్ బస్ ఎక్కాలా, వాడే డిసైడ్ చేస్తాడు. ఫోను మీరు షార్ట్స్ చూస్తుంటారు, మధ్యలో ఏమొస్తాయి మరి, అవి ఎందుకు వస్తున్నాయి? It's all mind printing. మీరు ఇరవై నాలుగు గంటలు మీ మైండ్ను ఎవరో ఒకరు ప్రింట్ చేస్తున్నారు, ప్రోగ్రామ్ చేస్తున్నారు, మిమ్మల్ని మరింత బానిసలుగా తయారు చేస్తున్నారు. ఇది ఎప్పుడైతే మీకు బాగా అర్థమవుతుందో, నిన్న నేనేం చెప్పాను, ఒక మాట చెప్పాను, మీరు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారని చెప్పాను. ఏం చేస్తున్నారు చెప్పండి? ఒక మాట చెప్పాను కదా, గట్టిగా చప్పట్లు కొడదాం మేడంకి.
ఏం చేస్తున్నాం ఇక్కడ కూర్చొని? మీరు సృష్టిస్తున్నారు. ఏం సృష్టిస్తున్నారు మీకు తెలియదు. అండ్ నెక్స్ట్, సృష్టించడానికి మూలం ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ? Subconscious mind. Conscious mind కాదు. కాన్షియస్ మైండ్లో మీ ప్రయారిటీస్ ఉంటాయి, మీరు మీ ఇష్టాలు, మీ మీ ప్యాషన్ ఉంటుంది. నేను సార్ ప్యాషన్ గురించి చెప్పిండు. ఆ ప్యాషన్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ప్యాషన్ లేదు, ఇంకెవడో ప్యాషన్ ఉంటుంది. నేను షర్టు ఇన్షర్ట్ వేసుకోవాలన్నా లేదా అనేది నా చేతుల్లో లేదు. ఫార్మల్ డ్రెస్ వేసుకోవాలన్నా, క్యాజువల్ వేసుకోవాలా? చినిగిపోయిన జీన్స్ను బ్రాండ్ చేసిండ్రు. ఎంత గొప్ప విషయమో. ఒకప్పుడు చినిగిపోతే వీడు వీడు దరిద్రం రాని డ్రెస్ తీసేసేటోడు. ఒకడొచ్చి దీన్నే మనం వెరైటీ చేయాలని చెప్పి బ్రాండ్ చేసేసి, అది మనం క్రియేట్ చేసిందా? ఎవడో క్రియేట్ చేసిండు. ఒక్కడు సెంటర్లో కూర్చొని వానికి తెలుసు ఈ ఈ జనాలందరూ గొర్రెలు, వీళ్ళందరినీ ఎట్లయినా నేను ఒప్పిస్తా అని ఛాలెంజ్ చేసింటాడు. ఈ ఒక మహేష్ బాబుకు చినిగిపోయిన జీన్స్ వేసి వాడు చెప్పాడు. ఎవరు చెప్తే మనం వింటామో వాడే, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ రెడ్ బ్లాక్ అన్నీ అయిపోయి కింద పడతామో వాడే మహేష్ బాబు. ఆ మహేష్ బాబుతోనే చెప్పిస్తారు ఏమని, ఇదిగో టోన్డ్ జీన్స్, మురికి పట్టిన జీన్స్, మనకు ఫ్యాషన్, చినిగిపోయిన జీన్స్ చింపుకొని మరీ వేసుకుంటాం. ఇప్పుడు చినిగిపోతే కూడా నాకు కూడా మొన్న జీన్స్ ఇక్కడ చినిగిపోయింది, ఏముంది ఇంకా కొంచెం చించి ఇట్లా పోగులు పోగులు వేసుకొని పోయినా. అన్న నువ్వు టోన్డ్ జీన్సా, టోన్డ్ జీన్సా పాడా చిరిగిపోయింది అది, ఏ మంచిగా ఉంది మస్తు ఫ్యాషన్ ఉంది అనండి. అయితే ఇతలు కూడా చింపుకోవాలని. ఇంతకుముందు ఈడ చింపితే ఈడ చింపాలి కదా, ఈడ కాదు ఈడ చించాలి. అనార్గనైజ్డ్గా ఉంటే ఇంకా ప్యాషను. అంటే మనల్ని ఎంత పిచ్చోళ్ళు చేసిన రోజు చూడండి మీరు. మనం ఏమనుకుంటాం, we are living in the passion world, technical world, advanced world, more civilized world. No, మన చేతుల్లో ఏమీ లేదు. ఆ పిజ్జా తీసుకొస్తారు. నేను చూసిన మా పిజ్జా పిచ్చోళ్ళు ఒకరు ఉంటారు మా పక్కల, మా ఫ్రెండ్. వాడు వెళ్ళి ఎనిమిది పీసులు తింటాడు ఒక్కడే. ఇంత ఉంటుంది అది, ఎనిమిది పీసులు పిజ్జా. ఎవడు మన కల్చర్ అసలు మన ఇండియా ఫుడ్ కాదు అది. పిజ్జా అంటే ఎవరు పిచ్చోళ్ళు తెలుసా? U S A, out of country. వాడు డొమినో అని చెప్పి ఒకటి క్రియేట్ చేసి బ్రాండ్ను, ఒకటే షాప్ ఉంటుంది మహబూబ్ నగర్లో, వాడు వెతుక్కొని పోయి తీసుకురావాలి ఒకటే. ఎంత దానికి డిమాండ్ క్రియేట్ చేసిందంటే ఎట్లా ప్రింట్ చేసిందో తెలియదు. డొమినో పిజ్జాలో అయిపోయినాం, పిచ్చోళ్ళం అయిపోయినాం. ఎవ్రీథింగ్ మీ యొక్క వీక్నెస్లు అందరికీ గమనిస్తున్నారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మీ ఫోన్ ద్వారా మీ అలవాట్లను గమనించిండ్రు. మీరు ఒక్క విషయాన్ని ఏమైనా సెర్చ్ చేసిండ్రా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఎక్కడికి పోతే అక్కడ దాన్ని అడ్వర్టైజ్మెంట్ వస్తూనే ఉంటుంది. అది కొన్నదాకా మిమ్మల్ని ఇడవదు. This is called printing subconscious mind. And first point కనిపిస్తుంది, రెండోసారి ఇంప్రెస్ చేస్తుంది, మూడోసారి ప్రింట్ చేస్తుంది, నాలుగోసారి తప్పదు అనిపిస్తుంది, ఐదోసారి ఛాన్స్ కోల్పోయినరు, చచ్చినట్లు అప్పు తెచ్చైనా కొనుక్కోవాల్సిందే. This is the way we are hypnotized.
ఇది అర్థం కాక నేను ఇంకా డబ్బు సంపాదించాలని మీరు పరిగెడుతున్నారు. ఎంత డబ్బైనా తీసుకోండి, మీ జేబు ఖాళీ చేసే టెక్నిక్ నా దగ్గర ఉంది. మొన్న చిన్న షార్ట్ చూసిన ఒకటి, సార్ నీకు మూడు వేల పింఛన్ వచ్చింది సార్. అవునా, మూడు వేల పింఛనా అని తీసుకొని జేబులో పెట్టుకుంటాడు. ఇమ్మీడియట్గా వాడు వస్తాడు, కరెంట్ బిల్లు, చెత్త bill, water bill, municipality bill పోయిన తర్వాత ఇంట్లో ఉన్నవి కూడా గుంజుకొని ఇచ్చేస్తాడు. ఇచ్చినట్లే ఇచ్చిండు మూడు వేలు. మీరు అనుకుంటున్నారు రాజకీయ నాయకులు మీకు ఫ్రీ ఇస్తున్నారని. మనంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఏమైనా తెలివి తక్కువ వల్ల మన జుట్టు మీద కూర్చుంటారు వాళ్ళు. బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు, బయట మీ ఇంట్లో ఉన్న మొత్తం బంగారాలన్నీ ఇప్పుడు అమ్ముతారు చూడండి. ఎందుకు అమ్మరు? బస్సు ఫ్రీ, మరి హోటలు, ఆడ దిగిన తర్వాత కూల్ డ్రింకు, ఆడికి పోయిన తర్వాత షాపింగు, మీ అలవాట్లన్నీ ఎక్కడ పోవాలా? ఆడికి పోయిన తర్వాత ఊరుకుంటారా? ఈ నుంచి ఏంలో వాడకపోయినరు ఫ్రీ అని. ఏంలో వాడకపోయిన తర్వాత ఏం చేస్తారు? ఆడున్న జాతరలో సంతంతా ఈ ఈ మన బ్యాగులు వేసుకొని వస్తాం. వచ్చిన తర్వాత చూస్తే వంద రూపాయలు ఏమో ఫ్రీ టికెట్, మూడు వేలు బొక్క ఫ్రీ ఒకటేస్తారు. గుర్తుపెట్టుకోండి, the most dangerous world on this earth free. Free అని పోయినరా దాని వెనకాల పెద్ద ఏలా సింపుల్ ఎర వేసినాం, గింతనే ఎర పెద్ద చాప వరకు వస్తుంది. నేను ఈ మధ్యలో ఇంకొక షార్ట్ చూసిన.